కరోనాని జయించాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటో తెలుసా? ఇప్పటికీ వ్యాక్సిన్ రాలేదు, దాన్ని ఏ విధంగా జయిస్తామని అడుగుతున్నారంటారా? దీనికి సంబంధించి వైద్యులు, శాస్త్రవేత్తలు చెప్పేటువంటి మాట ఇంకొకటి ఉంది. ముఖ్యంగా ధైర్యం, పట్టుదల ఉంటే ఖచ్చితంగా కరోనాని జయించవచ్చు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే corona వచ్చింది అంటే చాలు వాళ్ళని ఏదో ఒక అంటురోగం వచ్చిన వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ, దగ్గరకు కూడా వెళ్లకుండా భయభ్రాంతులకు గురి చేస్తూ, ఒక నిరాశాజనకమైన జీవితాన్ని గడిపే విధంగా ట్రీట్ చేస్తూ వస్తున్నారు చాలామంది. వైద్య చికిత్సల పేరుతో కూడా అనేక రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే వీటికి సంబంధించి విశ్లేషకులు, వైద్యులు ఏం చెప్తున్నారు అన్నది చూస్తే కనుక ముఖ్యంగా ధైర్యమే కరోనాకి విరుగుడు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని స్టాటిస్టిక్స్ ఇవన్నీ చూస్తే ఇప్పటి వరకు కరోనాకి సంబంధించి ధైర్యం ఒకటే దివ్య ఔషధం, అంతే తప్ప దీన్ని పక్కన పెట్టేసి అయ్యో నాకు corona వచ్చింది అని చెప్పి ఆందోళనకు చెందుతూ ఆత్మహత్యలు చేసుకోవడం, ఆ టెన్షన్ తోటి ఇతర రోగాలు తెచ్చుకోవడం, అంటే కొంతమందికి హార్ట్ హార్ట్ ఫెయిల్ అయ్యి కూడా చనిపోతున్నారు corona వచ్చింది అని తెలియగానే. ఈ రకమైనటువంటి విషయాలు జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు చెప్తున్నారు ముఖ్యంగా ధైర్యంగా ఉండండి అని. ఎందుకంటే చాలామంది అసలు పరీక్షలు కూడా చేయించుకోకుండానే, ఆ లక్షణాలు కూడా కనిపించకుండానే సెల్ఫ్ క్వారంటైన్లో ఉంటూ కరోనాని జయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఎగ్జాంపుల్గా చెప్తూ వైద్యులు ఈ విధంగా చెప్తున్నారు. ముఖ్యంగా corona సోకిన వ్యక్తులు ప్రతి వంద మందిలో ఎనభై నాలుగు మందికి దాదాపు ఎటువంటి లక్షణాలు కనిపించట్లేదు. అంటే జలుబు, దగ్గు, జ్వరం ఈ లక్షణాలు ఏవి కనిపించకుండానే అసలు టెస్టులు కూడా చేయించుకోకుండానే ఉంటున్నారు. అయినా సరే ఇంట్లో ఉండే ఈ మహమ్మారిని జయిస్తున్నారు అని చెప్తున్నారు. మిగతా వాళ్ళు కూడా పద్నాలుగు రోజుల నుంచి ఇరవై నాలుగు రోజుల చికిత్సతోటి బయటపడుతున్నారు. ధైర్యంగా ఉండి నేను దీని నుంచి బయటపడతాను ఒక నమ్మకంతో ఉండి పాజిటివ్ వైపు తోటే బయటకు వస్తున్నారు అని కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కేవలం కొద్ది మందికి మాత్రమే ఈ పరిస్థితి వికటిస్తోంది, అంతే తప్ప ప్రతి ఒక్కళ్ళు రికవరీ అయ్యే ఛాన్స్లోనే ఎక్కువగా ఉంటున్నారని కూడా చెప్తున్నారు. దాదాపుగా హైదరాబాద్కి సంబంధించి కొన్ని లెక్కలు చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు ఎనభై నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మందికి corona సోకగా మన మంగళవారం వరకు కూడా అందులో అరవై ఒక్క వేల రెండు వందల తొంభై నాలుగు మంది కోలుకోవడం జరిగింది. అలాగే ఆరు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఇప్పటి వరకు చనిపోయారు. అంటే మొత్తం corona నమోదైన కేసుల్లో మరణాల శాతం రాష్ట్రంలో చూసుకుంటే zero point seventy seven percent. ఈ విషయంలో జాతీయ సగటు ఒకటి పాయింట్ తొమ్మిది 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 పర్సెంట్ ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మరణాల సంఖ్య చూసుకుంటే జాతీయ సగటు కంటే చాలా తక్కువగా ఉంది. అలాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం చూసుకుంటే కనుక కేవలం సాధారణ జబ్బుల వల్ల, అంటే జలుబు, జలుబు అనే జబ్బుతో శ్వాసకోశ సమస్యలు తలెత్తి ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఆరున్నర లక్షల మంది చనిపోతున్నారు. దాంతో పోల్చుకున్నా కూడా corona వల్ల సంభవించిన మరణాలు చాలా తక్కువనే చెప్పుకోవాలి. ఇంకా మాట్లాడితే జలుబు లాంటి సాధారణ జబ్బు కూడా చంపేస్తుంది, ఇంకా ఈ corona గురించి మీరు ఆలోచించడం ఎందుకు అని కూడా చెప్తున్నారు. ఇదొకటే కాకుండా ఇంకొన్ని స్టాటిస్టిక్స్ కూడా చెప్తున్నారు. ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల కారణంగా దాదాపుగా ఒక లక్ష యాభై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు మంది రెండు వేల పద్దెనిమిది లెక్కల ప్రకారం చనిపోవడం జరిగింది. అలాగే నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది మంది వైకల్యం పొందడం జరిగింది. వీటితో పోల్చుకుంటే corona వచ్చినటువంటి రోగులు కావచ్చు, వాటికి సంబంధించిన మరణాలు కావచ్చు, చాలా తక్కువగా ఉంది అని చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులే కీలకంగా వ్యవహరించాలి. ఎవరైనా కోవిడ్ బారిన పడ్డా, లక్షణాలు కనిపించినా, దానికి భయపడుతున్నట్టు కనిపించినా సరే కుటుంబ సభ్యులు వెంటనే అప్రమత్తమై వాళ్ళకి ధైర్యం చెప్పాలి, సానుకూల అంశాలే ప్రస్తావించాలి. అంటే corona వచ్చినంత మాత్రం నీకేం అవ్వదు, నువ్వు జాగ్రత్తగా ఉండి మెడి మెడిసిన్స్ సక్రమంగా వాడి క్వారంటైన్లో ఉంటే మొత్తం తగ్గిపోతుంది, హాయిగా వెనక్కి వచ్చేయచ్చు అనే విధంగా వాళ్ళని పాజిటివ్గా వాళ్ళకి చెప్పాలి. అంతే తప్ప corona వచ్చిందా అన్నటువంటి డిస్క్రిమినేషన్ చూపించకూడదని చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి విదేశాల్లో corona రోగుల కోసం ఆన్లైన్లో కూడా సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పదు అనుకుంటే తప్పితే ఆసుపత్రులకి వాళ్ళని తరలించట్లేదు. ఆన్లైన్లో ఉండే వైద్యుల సలహా మేరకు ఇంట్లో ఉండి చికిత్స చేయించుకుంటూ సలహాలు తీసుకుంటూ corona నుంచి బయటపడుతున్నారు. దాదాపు మన దగ్గర కూడా హితం అనే పేరుతో ప్రభుత్వం ఒక అప్లికేషన్ని రూపొందించి ఇంటి వద్ద ఉండి చికిత్స పొందే వాళ్ళకి కోవిడ్కి సంబంధించి సూచనలు ఇవ్వడం, మెడికేషన్కి సంబంధించి సలహాలు ఇవ్వడం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి వైద్యులు చెప్పే ఇంకొన్ని మాటలు ఏంటంటే సకాలంలో వైద్యం అందితే ముప్పు తగ్గినట్లే అని కూడా చెప్తున్నారు. కొంతమందికి పుట్టుకతోటే అనారోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ వాటి గురించి తెలియకుండానే కొంతమంది ఉంటారు, తెలిసినా నిర్లక్ష్యం చేసేవాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళ మీద corona ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే కొంతమందికి చిన్నప్పటి నుంచే న్యూమోనియా అవ్వచ్చు, ఇస్నోఫీలియా అవ్వచ్చు, ఈ విధంగా కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. వీటి వల్ల ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. వీటికి చికిత్స తీసుకుంటున్నా సరే, లేదు తీసుకోవడం మానేసినా సరే, వీ ఈ రో ఇటువంటి చిన్నప్పటి నుంచే వచ్చినటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటికి corona ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఇబ్బంది పడతారని చెప్తున్నారు. అలాగే సకాలంలో చికిత్స తీసుకోకపోవడం వల్ల మరికొందరు చనిపోతున్నారు. ముఖ్యంగా యువత విషయంలో ఇది ప్రధాన కారణంగా కనిపిస్తోంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇందాకని చెప్పుకున్నాం, corona వల్ల దాదాపు చాలామందికి లక్షణాలు కూడా సరిగ్గా కనిపించట్లేదు. అంటే అసలు corona అటాక్ అయ్యిందా లేదా అన్న విషయం కూడా తెలియట్లేదు. బట్ సడన్గా ఒక్కసారి దాని ఇంపాక్ట్ అనేది పడుతుంది, దాంతో యువకులు కూడా చనిపోతున్నారు అన్నటువంటి విషయం చెప్తూ ఉన్నారు. వృద్ధులకి సంబంధించి దాదాపు నూట పదేళ్ల వృద్ధులు కూడా corona నుంచి కోలుకుంటున్నారు అన్న వార్తలు ప్రపంచవ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం. అలాంటిది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు నలభై ఏళ్ల లోపల ఉన్నవాళ్ళు ఎందుకు మరణిస్తున్నారు, ఎందుకు వీళ్ళలో ఎక్కువగా ఉంది అంటే ఈ కారణాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ దీనికి సంబంధించి పూర్తిగా కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలి. ముఖ్యంగా corona లక్షణాలు కనిపిస్తే వైద్యానికి వెళ్ళడంతో పాటు దానికి సంబంధించిన కౌన్సిలింగ్ కూడా తీసుకోవాలి. ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ధైర్యంగా ఎలా ఉండాలి, భయపడకుండా దీన్ని ఎలా జయించాలి అన్న వాటి మీద డాక్టర్లు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి చెప్తూ ఉన్నారు. అవి కూడా తెలుసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఇమ్యూనిటీ అనేది చాలామందికి బై బర్త్ వస్తూ ఉంటుంది. వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, వాళ్ళ వ్యాయామ టైమింగ్స్ కావచ్చు, వీటన్నిటి పట్ల కూడా జాగ్రత్త కావచ్చు, ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి లేకుండా ఉంటుంది. దీని మీద కూడా అవగాహన పెరగాలి. ఈ సమ ఇది ఒక సమస్య కింద తీసుకుని దీనికి సొల్యూషన్ మన దగ్గరే ఉంది అన్న వాస్తవం గ్రహించాలి అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అలాగే కొంతమందికి చిన్నప్పటి నుంచే ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఏమైపోతుందో అంటే చిన్న జ్వరం లాంటిది వచ్చినా అయ్యో జ్వరం వచ్చింది, ఎందుకు వచ్చింది ఇప్పుడు అన్న ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడడం జరుగుతోంది అని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా దీనికి సంబంధించి ప్రత్యేకమైన కౌన్సిలింగ్ ఒకటి తీసుకుని ఎవరికన్నా లక్షణాలు కనిపిస్తే వాళ్ళని భయపెట్టే విధంగా కాకుండా వాళ్ళకి భరోసా కల్పించే విధంగా చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి వైద్యులు, విశ్లేషకులు కూడా చెప్తున్నారు.